శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. మనం వాస్తు గురించి తెలుసుకునే విషయంలో నైరుతి దోషం ఉంటే ఆ గృహంలో ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి అని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా నైరుతి దోషం ఉన్నటువంటి గృహంలో ఆ యజమానికి వాస్తు మీద, జ్యోతిష్యం మీద, అసలు దైవం మీదే నమ్మకం ఉండదు. ఎవరు ఏమి చెప్పినా కూడా వితండవాదంతో దేన్ని పట్టించుకోకుండా ఒక మూర్ఖత్వంగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. తాను అనుకున్నదే చేస్తాడు, తను చెప్పిందే ఆ ఇంట్లో వాళ్ళు పాటించాలనే భావంతో ఉండడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఆ గృహంలో ఉన్న యజమానితో మిగతా కుటుంబ సభ్యులు ఎవరూ కూడా సరైనటువంటి కమ్యూనికేషన్ కలిగి ఉండరు అన్నమాట. ఏదో వాడు వచ్చాడా భోజనం పెట్టాడా అన్నట్టు ఉంటుంది తప్ప అతని యొక్క మంచి చెడ్డలు వీళ్ళు చెప్పుకోవడం కానీ వీళ్ళ కష్టాలు వాళ్ళు చెప్పుకోవడం ఉండదు. ఉన్నా కూడా పెద్దగా పట్టించుకోవడం. అంటే ఇక్కడ మరి నైరుతికి రాహు మరి మన గ్రహాల్లో అధిదేవతగా ఉండడం, నిరుతి అన్నటువంటి రాక్షసుడు ఆ నైరుతిలో అష్టదిక్పాలకుల్లో ఒకటిగా పరిపాలించడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఒక రాహు సంగతి. అలాగే ఈ అధిదేవత నిరుతి గురించి కూడా తెలుసుకోవాలంటే మరి ఇవి రాక్షస లక్షణాలు కలిగి ఉన్నటువంటి గ్రహాలు. అంటే రాక్షస లక్షణాలు అంటే కొద్దిగా మానవుల యొక్క ఆలోచనలకి వ్యతిరేకంగా ఉండడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సాంప్రదాయాలు పాటించకపోవడం, వివాహ విషయాల్లో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవడం, ఈ విధంగా ఉంటుంది. మరి ఎక్కువగా ఏంటంటే కోర్టు సమస్యలు ఎక్కువగా ఉంటాయి ఈ నైరుతి దోషం ఉన్న వాళ్ళకి. ఈ విడాకుల సమస్యలు, ఈ కోర్టు సమస్యలు, అన్నదమ్ములతో తగువులు, తండ్రి గారితో ఇబ్బందులు, కొడుకుతో ఇబ్బందులు, ఇవన్నీ కనబడుతుంటాయి. జాతకుడు నైరుతి దిక్కు దోషం ఉన్నవాడు మూర్ఖత్వంగా ప్రవర్తించి ఆ కుటుంబంలో కూడా కొంతమంది తండ్రిని కొడుకు చంపాడని, కొడుకును తండ్రి చంపాడని, ఇద్దరు కొట్టుకున్నారని, ఇవన్నీ కూడా నైరుతి దోషం వలన ఏర్పడుతుంటాయి. ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సమస్యలు రచ్చకెక్కడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ నైరుతిలో ఉన్నటువంటి నూతుల వల్ల, గోతుల వల్ల కానీ, ఎప్పుడైనా నైరుతి భాగంలో ఉన్నటువంటి గృహాల్ని పడగొట్టినప్పుడు కానీ, నైరుతి భాగాన్ని ఏదైనా రిపేర్ చేసినప్పుడు సడన్గా ఎవరో ఒకరికి ప్రమాదం కానీ, ఈ యాక్సిడెంట్లు కానీ ఆ కుటుంబంలో జరుగుతుంటాయి. సడన్గా జరిగే మరణాలకు కూడా నైరుతి కారణమవుతుంటుంది. నైరుతి దోషం ఉన్న వారి గృహంలో ఆ కుటుంబ యజమాని లేదా యజమానురాలికి బాడీ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉంటాయి. కాలుకి సంబంధించిన ప్రాబ్లం, యాక్సిడెంట్ అయితే కాలుకి అయినా ఇబ్బంది కలగడం అని జరుగుతూ ఉంటుంది, కామన్గా ఉంటుంది. ఎక్కడ నైరుతి ప్రాబ్లం ఉందో అక్కడ ఈశాన్య ప్రాబ్లం ఉంటుంది. అందుకని అక్కడ దైవాన్ని పెద్దగా పూజించడం జరగదు, ఆ కుటుంబంలో ఎవరికి విలువ ఉండదు. కాబట్టి ఈ విధంగా నైరుతి దోషం ఉన్నవాళ్ళు మరి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం జాతకంలో రాహుగ్రహ దశ జరుగుతున్న, రాహు పాపగ్రహాలతో గోచారరీత్యా ఇబ్బంది పడినప్పుడు ఈ నైరుతి భావం యాక్టివేట్ అవుతుంటుంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే జాతకుడు మరి రాహుగ్రహ అనుగ్రహం కోసం అమ్మవారి కనకదుర్గ అమ్మవారి ఆరాధన, అలాగే ఏదన్నా గుమ్మడికాయ ఆలయంలో ఇవ్వడం వల్ల నైరుతి దోషాలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ప్రేక్షకులు అంటే మన వీక్షకులు చాలామంది వాస్తుకు సంబంధించినటువంటి వీడియోలు పెట్టమని చెప్పడం జరిగింది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మనం వాస్తు మీద ఇక నుంచి తరచుగా రెగ్యులర్గా వాస్తు ప్రభావం, వాస్తు దోషాలు, ఇది వాస్తు నేర్చుకునే వాళ్ళకి కూడా ఒక పాఠంగా నేర్చుకుంటే మీరు వాస్తు శాస్త్రం మీద పట్టు సాధించవచ్చు. అనేక మంది అనేక రకాలుగా వాస్తు రీత్యా చెప్పినప్పుడు కూడా ప్రధానంగా వాస్తు అన్నది ఒకటే ఉంటుంది. దానికి మూల గ్రంథాలు ఆధారంగా, అనుభవం ఆధారంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో మన ఛానల్ని ఈ వాస్తు అభిమానులు ఎవరైనా ఉన్నా ఇటువంటి వీడియోలు ఇంకా కావాలన్నా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వాస్తుపరమైన సందేశాలు ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో పెడితే దానికి సంబంధించినటువంటి వీడియోలు మీకు చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోలు మీకు ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. స్వస్తి.